అక్కినేని నాగార్జున కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచిన సినిమా శివ. భారతీయ సినిమా గమనాన్నే మార్చిన సినిమా శివ. ఈ కల్ట్ క్లాసిక్ సినిమా ముప్పై ఐదేళ్లకు పైగా సుదీర్ఘ విరామం తర్వాత నవంబర్ పద్నాలుగున రీ రిలీజ్ అయింది. బాక్సాఫీస్ దగ్గర మరోసారి సంచలనాన్ని క్రియేట్ చేసింది. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ డెబ్యూ ప్రయత్నంగా తెరకెక్కించిన ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైనప్పుడు అప్పటి వరకు తెలుగు సినిమా చూసిన విధానాన్ని సమూలంగా మార్చేసింది. క్యాంపస్ పాలిటిక్స్, గ్యాంగ్స్టర్ డ్రామా, అప్పటి ప్రేక్షకులకు కొత్తగా అనిపించిన టెక్నికల్ మేకింగ్తో శివ ఒక ట్రెండ్ సెట్టర్గా, కల్ట్ క్లాసిక్గా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా సైకిల్ చైన్ ఆయుధంగా వాడే స్టైల్, నాగార్జున మాస్ యాక్షన్, వినూత్నమైన పాత్రల చిత్రీకరణ యూత్ని బాగా ఆకట్టుకున్నాయి. శివ సినిమా రీ రిలీజ్ సందర్భంగా అక్కినేని అభిమానులు సంబరాలు అంబరాన్ని అంటాయి. థియేటర్ల దగ్గర కోలాహలం మామూలుగా లేదు. అభిమానులు పాలాభిషేకాలు చేశారు. డాన్సులతో పండుగ వాతావరణాన్ని తలపించారు. ఈ క్రేజ్కి తగ్గట్టే సినిమా రీ రిలీజ్ అయిన తొలి రోజు సాధించిన కలెక్షన్స్ కూడా ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరిచాయి. ఇక తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా రెండున్నర కోట్ల కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు రెండు కోట్ల రూపాయలు, మూడో రోజు కోటి రూపాయలు, నాలుగో రోజు ఎనభై లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. మొత్తంగా ఈ సినిమా కలెక్షన్స్ చూసుకున్నట్లయితే పన్నెండు కోట్ల నుంచి పదమూడు కోట్ల మధ్య ఇప్పటి వరకు వచ్చినట్టు తెలుస్తోంది. పదమూడో రోజు సుమారు నలభై లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. సో మొత్తానికి రీ రిలీజ్ అయిన సినిమాలో ఈ లెవెల్లో కలెక్షన్స్ తీసుకురావడం సూపర్ అంటున్నారు అభిమానులు కూడా. శివ సినిమాకు ముప్పై ఐదేళ్ల తర్వాత కూడా ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. దానికి సాక్ష్యం ఈ కలెక్షన్ల సునామీ. సో ఈ కలెక్షన్లు రీ రిలీజ్ సినిమాకి మార్కెట్కి కొత్త ఊపుని తీసుకొచ్చాయి. నవంబర్ పద్నాలుగున విడుదలైన ఈ సినిమా అదే శుక్రవారం బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన కొత్త చిత్రాలు గట్టి పోటీనిచ్చింది. సాధారణంగా కొత్తగా విడుదలైన సినిమాలు బాక్సాఫీస్పై ఆధిపత్యాన్ని చలాయిస్తాయి. కానీ శివ రీ రిలీజ్ కొత్త సినిమాల కలెక్షన్స్కి ఏమాత్రం తీసిపోకుండా కొన్ని చోట్ల అంతకు మించి వసూలు చేసింది. సో తన సత్తా ఏంటో రుజువు చేసింది. అక్కినేని అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. నాగార్జున అభిమానులే కాదు, అప్పట్లో ఈ సినిమాని మిస్ అయిన ట్రెండ్ సెట్టింగ్ మేకింగ్ని మరోసారి అనుభూతి చెందాలనుకునే సాధారణ ప్రేక్షకులు కూడా థియేటర్లకు తొలివారం క్యూ కట్టారు. ఇప్పుడు ఆక్యుపెన్సీ పద్దెనిమిది నుంచి పంతొమ్మిది శాతం కనిపిస్తోంది. సో మొత్తానికి బాలయ్య సినిమా రానున్న రోజుల్లో రిలీజ్ కాబోతోంది. అప్పటి వరకు ఈ సినిమా కొన్ని థియేటర్లో ఆక్యుపెన్సీ నిలబెట్టే అవకాశం ఉంది. ఈ సినిమాలో నాగార్జున సరసన అమల హీరోయిన్గా నటించారు. వారి ఆన్స్క్రీన్ కెమిస్ట్రీ అప్పట్లో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇళయరాజా అందించిన సంగీతం మరో పెద్ద బలమైంది. ముఖ్యంగా బోటనీ పాట ఉంది పాట శ్రోతలను ఇప్పటికీ అలరిస్తుంది. రఘువరన్, కోటా శ్రీనివాసరావు వంటి నటులు తమ అద్భుతమైన నటనతో ఈ సినిమా స్థాయిని పెంచారు. సో రామ్ గోపాల్ వర్మ దర్శకుడిగా ప్రవేశించిన తొలి చిత్రం ఇది. ఈ స్థాయిలో విజయం సాధించడం ఆయన విజన్, కొత్త తరహా మేకింగ్కు నిదర్శనం. సో తెలుగు సినిమా చరిత్రలో ఈ కల్ట్ క్లాసిక్ ఉన్న చెరగని ముద్ర మరోసారి చాటి చెప్పింది శివ.